Welcome to GANI STUDiES. ఈరోజు జరిగినటువంటి SA సోషల్ డైలీ ఆన్లైన్ టెస్ట్, ఓకేనా, స్టేట్ టాపర్ బివి నారాయణ గారు, అదేవిధంగా మనోహర సార్ గారు, సురేష్ సార్, వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ జిల్లా. అంటే బివి నారాయణ సార్ గారు ప్రకాశం అండ్ మనోహర సార్ గారు అనంతపురం, సురేష్ సార్ కడప. అంటే ఒక్కొక్క జిల్లా నుంచి ఒక ఆణిముత్యములాగా, ఓకేనా, నిన్న జరిగినటువంటి విజయనగర సామ్రాజ్యంపై విరుచుకుపడ్డారు. అన్ని కంటెంట్ బిట్సే, కంటెంట్ బిట్స్ అయినా కానీ 40+ సాధించడం అనేది జరిగింది. ఓకేనా. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మంచి ప్లాట్ఫామ్ మన గని స్టడీస్. ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని టెట్లో కావచ్చు, మరి అదేవిధంగా మీరు డిఎస్సిలో కావచ్చు, 100% మంచి ఖచ్చితమైనటువంటి మార్కులు సాధించుకొని ఎలాంటి టెన్షన్ గురి కాకుండా, ఓకేనా, హ్యాపీగా ఆనందంగా ఉద్యోగాన్ని సాధించండి. ఇట్లు గని స్టడీస్. మీరు మా గని స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మా గని స్టడీస్లో ఉన్న ఎగ్జామ్స్ని, సో ఒక 2-3 ఎగ్జామ్స్ అన్లాక్లో ఉంటాయి, చూడండి. మీకు నచ్చితే 499 రూపాయలు మాత్రమే ఉంటుంది అది డైలీ టెస్ట్ సిరీస్. దీంట్లో అగ్రస్థానంలో నిలిచిన విజేతకి నగదు బహుమతి ప్రోత్సాహం కూడా ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఓకేనా, రైట్, thank you.